జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో నలభై తొమ్మిదో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం రంగేశ వెంకటేశాది ప్రకటీకృత వైభవాయ నమః అనేది నామం. శ్రీరంగనాథుల చేతను శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చేతను తన వైభవంను వ్యక్తపరిచిన రామానుజుల వారికి నమస్కారం. శ్రీ రామానుజుల వారి కాలంలో శ్రీరంగ దేవాలయమునకు కొందరు అయోగ్యులు ధర్మకర్తలుగా ఉండేవారు. శ్రీ రామానుజులు ఎంతో బాధపడి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి నాటి ధర్మకర్తల మనసులను మార్చి తిరిగి యథాశాస్త్రము శ్రీరంగ దేవాలయంలో అర్చనాధికములను ఉద్ధరించారు. ఈ విధంగా శ్రీ వైష్ణవ రాజధానిగా శ్రీరంగమును తీర్చిదిద్దిన ఘనులు రామానుజులు. ఇదంతయు కూడా రంగనాథుని యొక్క కటాక్షమే. ఇంకా తిరుమల గురించి తెలుసుకుందాం. తిరుమల అనాదిగా శ్రీమన్నారాయణుని దివ్యదేశం, కావాలని వచ్చి నిలిచిన దివ్యదేశం. ద్వాపర యుగమునందలి ఆళ్వార్లు, కలియుగమునందు వేంచేసిన నమ్మాళ్వార్లు మొదలగు ఆచార్య సత్తములందరూ కూడా శ్రీ వెంకటేశ్వరుని పలు పలు విధాలుగా కీర్తించి తరించారు. కానీ రామానుజుల కాలంలో తిరుమల శైవక్షేత్రమని పలు పలు విధాలుగా భావించి తామసారాధనలు కూడా చేస్తూ ఉండేవారంట. శ్రీ రామానుజులు అలనాటి యాదవరాజు సమక్షంలో తన వాదనలన్నింటినీ కూడా శాస్త్రసమ్మతముగా వివరించి శ్రీనివాసుడు శ్రీమన్నారాయణుడే గాని మరొక దైవము కాదని ప్రత్యక్ష ప్రమాణాలు అంటే వేదంలోని విషయాలు, ప్రబంధంలోని విషయాలు, పురాణాల ద్వారా ఉన్న విషయాలను వివరించి చూపించి నిరూపించారన్నమాట. ఇంకా అలా నిరూపించి ఏమన్నారు అంటే గనక వెంకటాచల పర్వతం శ్రీమన్నారాయణుని స్థానం అని తెలియజేశారు. ఈ విధంగా తిరుమల శ్రీ వెంకటేశ్వరుడే తన వైభవమును శ్రీ వైష్ణవ యతికుల సార్వభౌములు శ్రీ రామానుజుల ద్వారా వ్యక్తపరిచినాడు. అంతటి మహా మహానుభావులు అయిన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. ఇప్పటికీ కూడా తిరుమలలోను శ్రీరంగంలోనూ రామానుజుల వారు తెలిపిన కట్టుబాట్లు కట్లు కట్టుబాట్లను సాంప్రదాయాలను కూడా పాటిస్తూ శ్రీరంగం యొక్క వైభవం, తిరుమల యొక్క వైభవం కొనసాగుతూ ఉంది. జై రామానుజ. అట్టి రామానుజులకు ప్రణామములు.
ఆళ్వార్లందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని వారి యొక్క పాసురాలలో కీర్తించారు. అంటే తిరువేంకటముడయాని అందు దివ్య ప్రబంధాలలో ఆళ్వార్లు సాయించిన పాసురాలు అని ప్రబంధం కూడా మనకి ఉంది. మరి చూసి సేవించండి. జై రామానుజ.